ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకి తామర పువ్వును తీసుకువచ్చానమ్మా, ఒక్కసారి నన్ను స్మరిస్తూ ఈ పువ్వును తాకు తల్లి, ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో అమ్మా అని అయితే మన బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరు బాబాగారిని స్మరిస్తూ తామర పువ్వునైతే తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. తామర పువ్వును తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి తామర పువ్వు ఒక పవిత్రమైన పువ్వు. బురదలో నుంచి వచ్చినా సరే ఏమాత్రమూ కూడా బురద అంటకుండా అందమైన స్వచ్ఛమైన పువ్వులా మనకి కనిపిస్తుంది కదా. తామర పువ్వు దాని స్వచ్ఛత దాని పుట్టుకలోనే నిరూపించుకుంది తల్లి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ తామర పువ్వు ఎంతో అదృష్టం గలది. అటువంటి తామర పువ్వు తాకిన నువ్వు కూడా ఎంతో అదృష్టవంతురాలివమ్మా. నీకు లక్ష్మీ కటాక్షం రాబోతుంది తల్లి. ఇంతకుముందు నువ్వు ఎన్నో ఇబ్బందులు చూసినా నీకు సిరి లక్ష్మీ కటాక్షం కలగబోతుందమ్మా. నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా తామర వలె అందంగా బయటవారికి ఆ కష్టమనేది కనపడకుండా స్వచ్ఛమైన మనసుతో ఉంటావు తల్లి. కష్టం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఆ కష్టాలు ఎలా తొలగించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటావు. సమస్యలకు కష్టాలకు భయపడవు, వాటిని దాటేందుకు ప్రయత్నం చేస్తావు తల్లి. ఇటువంటి గుణం నీకు మంచి లక్షణం తల్లి. తామర పువ్వు తాకిన నీకు తామర పువ్వులు దొరికినప్పుడల్లా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించు తల్లి. అదృష్టం నీ వెంటే ఉంటుంది. అలాగే తామర రేకులు ఎంత సున్నితంగా ఉంటాయో, తాకితే కమిలిపోయేలా ఉంటాయో, నీ మనసు కూడా అంతే సున్నితమైనదమ్మా. ఎవరు ఒక మాట అన్నా తట్టుకోలేవు. ఇతరులు నిన్ను బాధ పెడుతూ ఉంటారు. ఎవరూ కూడా నీతో నిజాయితీగా ఉండట్లేదు అని నువ్వు బాధపడుతూ ఉంటావు. కానీ ఒక్క విషయం నువ్వు గుర్తించుకో తల్లి, ఇతరుల గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. నీకు కావలసిన బంధం నీ దగ్గరికి రావాలి అని అనుకుంటే వస్తుంది, నువ్వు కావాలి అని అనుకుంటే రాదు కదా తల్లి. నీ మనసు తెలిసి నీ గురించి తెలిసిన బంధంతో నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి. కాబట్టి ఎవరూ రాలేదు అని నువ్వు బాధపడవద్దు తల్లి. నీతో ఉండాలి అని ఆశపడేవారు ఆఖరి వరకు వారు నీతో ఉంటారమ్మా. తామర పువ్వు ఎలా ఒంటరిగా నిలబడుతుందో అలాగే నువ్వు ఒంటరిగా గెలుస్తావు తల్లి. నీకు ఎవరి సపోర్టు నీకు అవసరం లేదు. నీకు నచ్చిన వాళ్లే నిజాయితీగా నీ దగ్గరికి వచ్చి ఉంటారు. కాబట్టి ఏదైనా సరే బంధమైనా సంపదైనా వచ్చేది రాని రాని దాని గురించి ఆలోచించి బాధపడవద్దు. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు సమస్యలతో బాధపడ్డావో వాటన్నిటికీ కూడా నీకు ఒక ముగింపు వచ్చింది తల్లి. ఇక నుంచి నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది. నేను చెప్పిన విధంగా శుక్రవారం కానీ మంగళవారం కానీ తామర పువ్వులతోటి ఆ లక్ష్మీదేవి మాతకి పూజ చేసుకో అమ్మా. అంతా శుభమే జరుగుతుంది. ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన డబ్బుకి ఎలాంటి లోటు ఉండదమ్మా. నేను చెప్పింది అర్థమైంది కదా తల్లి? ఆనందంగా సంతోషంగా ఉండు. తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసు ఎంతో అందమైనది. నా వల్ల ఇతరులకి ఎటువంటి చిన్న కష్టము కూడా రాకూడదు అని నువ్వు అనుకుంటూ ఉంటావు. కుటుంబంలోని వారందరినీ కూడా సరిసమానంగా ఎంతో ప్రేమ ఆప్యాయతలతో చూసుకుంటూ ఉంటావు. అందరికీ కూడా నీ అభిమానాన్ని సమపాలల్లో పంచుతూ ఉంటావు. నీ చుట్టూ బలగం ఉంటుంది తల్లి. నీ కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరూ నువ్వు కావాలి అని కోరుకుంటూ ఉంటారు. అందరూ నిన్ను ఇష్టపడటానికి గల కారణం నీ మనసు స్వచ్ఛమైనది. కష్టపడి పని చేస్తావు, శ్రమిస్తావు. నీ వలన అందరికీ నువ్వు నచ్చుతావమ్మా. నువ్వు ఎక్కడ ఉంటావో అక్కడ ఆనందం, సంతోషం ఉంటుంది. అందువల్లే అందరికీ నువ్వు నచ్చుతావు తల్లి. ఇక నువ్వు నీ వాళ్ళ గురించి పడే కష్టం, ఆప్యాయత అందరూ గుర్తించి నిన్ను అక్కున చేర్చుకుంటారు తల్లి. నీకు ఏ కష్టం వచ్చినా సరే నీ కుటుంబ సభ్యుల యొక్క సపోర్టు నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నిన్ను ఎవరైనా ఏమైనా అని అనాలి అని అనుకుంటే ముందు నీ కుటుంబ సభ్యులను దాటి రాగలగాలి. అంతటి సపోర్టుగా నీ వాళ్ళు నీకు ఉంటారమ్మా. కాబట్టి ఎప్పుడూ కూడా నీ వాళ్లను, నీ బంధాలను దూరం చేసుకోవద్దు. నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుందమ్మా. ప్రతినిత్యము కూడా నా నామజపనం చేసుకో తల్లి. నీ మనసుకి ప్రశాంతత కలుగుతుంది, సంతోషంగా ఉంటావు. తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎన్నో సమస్యలను దాటి వచ్చావు. నీ అన్ని సమస్యలకి కూడా పరిష్కారం దొరికినట్టే తల్లి. కానీ ఏమీ పరిష్కారం తేలలేదు కదా బాబా అని నీకు అనిపించవచ్చు. నీ సమస్యలన్నీ కూడా తీరినట్టేనమ్మా. నీ జీవితంలో సంతోషకరమైన క్షణాలు వచ్చినట్టే తల్లి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధ్యతలు మోసి మోసి అలసిపోయావు తల్లి. ఎవరు నిన్ను అవమానించినా వాటిని పట్టించుకోకుండా బయటపడ్డావు. నీ తెలివితేటలతో అన్నిటినీ దాటి వచ్చావు. నీ ఓపిక, సహనం వల్ల విజయం సాధించావమ్మా. నువ్వు అనుకున్న దానిలో విజయం సాధించావు తల్లి. నీ నమ్మకమే నీకు విజయాన్ని ఇచ్చిందమ్మా. ఎటువంటి సమస్య అయినా సరే దానికి ఎదురెళ్ళి పోరాడి విజయం సాధించాలనే పట్టుదలతో ఉన్నావు తల్లి. అందువల్లే నేను నీ వెనకే ఉండి నిన్ను ధైర్యంతో ముందుకు నడిపించానమ్మా. నువ్వు అనుకున్నట్లుగానే విజయం సాధించావు తల్లి. నా మీద నమ్మకాన్ని, ధైర్యాన్ని ఎప్పటికీ కూడా వదులుకోవద్దు తల్లి. తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు నన్ను ఇలా అడుగుతున్నావు, బాబా మంచి వాళ్ళకే ఎందుకు ఎప్పుడూ చెడు జరుగుతుంది అని. తల్లి, నువ్వు గొంగళ పురుగుని చూసే ఉంటావు కదమ్మా. దానంతట అదే దానిని పట్టుగూడిలో బంధించుకుంటుంది. ఎంతో బాధపడుతుంది. దాని శరీరం మొత్తం ఒక కొత్త రూపం దాల్చినట్టవుతుంది. చాలా పెద్ద పరివర్తన. చూసేవాళ్ళు అనుకుంటారు, పాపం ఈ గొంగళ పురుగు ఏ పాపం చేసుకుంది, దీనికి ఎంత కష్టం కలుగుతుందో కదా అని. కానీ నిజానికి ఇది ఒక ప్రక్రియ తల్లి. రంగురంగుల సీతాకోక చిలుకలా మారే ప్రక్రియ. దీనిని మనుషులు కష్టం అనుకుంటారు. నిజానికి అది పరివర్తనగా మారే ప్రక్రియ. కష్టాలు వచ్చిన తర్వాత జీవితం ఎంతో ఎంతో ఆనందంగా ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. కాబట్టి కష్టాలు వచ్చినాయని అధైర్యపడవద్దమ్మా, ధైర్యంగా ముందడుగు వెయ్యి. నీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా సాగిపోతుంది. తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకోసమే ఒక అద్భుతాన్ని తీసుకువచ్చానమ్మా. ఈ లోకము తీరే ఇంతే తల్లి. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు. ప్రతి సందర్భము కూడా అద్భుతమైనదే తల్లి. నీకు ఏమీ జరగటం లేదు అని నా దగ్గరికి వచ్చి చెప్పుకుంటున్నావు కదా, ఇప్పటితో నీ జీవితం ముగిసిపోయింది అని అనుకుంటున్నావా తల్లి? అలా ఏమీ కాదమ్మా. నీ జీవితంలో ఏదైనా జరగవచ్చు. ఎప్పుడూ కూడా జరిగినవే అవే జరుగుతాయి అని నిశ్చయం లేదమ్మా. ప్రతి క్షణము కూడా మార్చే కాలంగా ఉంటుంది. ఒక సందర్భంలో ఉన్నట్టు మరొక సందర్భంలో ఉండదు తల్లి. కొన్ని రోజుల క్రితం నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో చెప్పు తల్లి. ఏ దిగులు బాధలు లేకుండా, ఎటువంటి బాధ్యతలు లేకుండా ఎంతో స్వేచ్ఛగా హాయిగా ఉన్నావు. నీ జీవితం గురించి ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి ఆందోళన లేకుండా ఎంతో స్వచ్ఛమైన మనసుతో ఉండేదానివి. కానీ నీకు ఎదురైన కష్టాలు, సమస్యల వలన క్షణక్షణము కూడా పరుగులు తీస్తూ ఉంటున్నావు. ఎన్నో ఎన్నో ఆలోచనలు, ఎన్నో సందేహాలు. ఇది ఎలా చేయాలి, అది ఎలా చేయాలి, ఈ సమస్యల నుండి ఎలా బయటపడాలి, ఈ కష్టాల నుండి ఎలా గట్టెక్కాలి అని పదే పదే ఆలోచిస్తూ ఆరోగ్యం మీదకి తెచ్చుకుంటున్నావు తల్లి. కొద్ది రోజుల క్రితం వేటి గురించి ఆలోచన లేకుండా ఉన్నదానివి ఇప్పుడు నీకు వచ్చిన సమస్యల గురించి ఆలోచిస్తూ సతమతమైపోతున్నావు తల్లి. ఈ బాధ్యతలన్నీ కూడా నీ తల మీద బరువుగా ఉంటున్నాయి. ఎప్పుడైనా ఆలోచించావమ్మా, వీటన్నిటినీ కూడా నేను మోయగలనా అని?
ఇక నా జీవితం అయిపోయింది అని అనుకుంటున్నావా? అదేమీ కాదమ్మా. ఈ కష్టకాలంలో మాత్రమే ఎందుకు అలా అనుకుంటున్నావు తల్లి? సంతోషకాలం అయిపోయినట్టే ఈ కష్టకాలం కూడా అయిపోతుంది తల్లి. అప్పుడు ఆ కాలాన్ని నువ్వు ఎలా దాటి వచ్చావో ఇప్పుడు ఈ కాలాన్ని కూడా నువ్వు దాటి తీరవలసిందేనమ్మా. కానీ ఈ సందర్భంలోనే నువ్వు నా మీద నమ్మకంతో దృఢంగా, ధైర్యంగా, నిశ్చయంగా ఉండాలి తల్లి. ఏదైనా తలక్రిందులు కావటానికి ఒక్క క్షణం చాలమ్మా. ఇది కూడా స్థిరం కాదు తల్లి. తర్వాతది ఎంతో ఆశ్చర్యానికి గురి చేసి నిన్ను ఆనందానికి దగ్గర చేస్తుంది అని గుర్తించుకో. జీవితంలో ఒక అద్భుతం వస్తుంది అని గుర్తించుకో. ఇప్పుడు కష్టపడే నీకు తర్వాత ఆనందకరమైన ఆశ్చర్యం వస్తుంది అని గుర్తించుకో. దీనికోసమేనా నేను ఇంతలా బాధపడ్డానా అని నువ్వు తప్పకుండా అనుకుంటావు తల్లి. కాలం దేనిని కూడా నిరంతరంగా ఉంచదు. అన్నీ కూడా తప్పకుండా మారుతాయి. అందువల్ల ఇదే శాశ్వతం అని నువ్వు అనుకోకుండా కష్ట సమయంలో నిన్ను కాపాడేందుకు, నీకు సహాయం చేసేందుకు నా చెయ్యి అందించి నీకు తోడుగా ఉంటాను తల్లి. నీకు ధైర్యం చెప్పటానికి, నీ కన్నీళ్లు తుడవటానికి నీకు నేను ఉన్నానమ్మా. నీ కష్టాలని, కన్నీళ్ళని నా పాదాల దగ్గర పెట్టావు కదా తల్లి. నీ మన కష్టాన్ని తొలగించి నీకు సంతోషాన్ని ఇస్తానమ్మా. నీకు ఒక మంచి వరాన్ని ఇవ్వబోతున్నాను తల్లి. ఇక దిగులు పడకుండా నీ కళ్ళంటా వచ్చే నీళ్ళని తుడిచేసే తల్లి. రేపే నీకు ఒక మంచి అద్భుతాన్ని ఇస్తానమ్మా. సంతోషం నీకు స్వాగతంగా పలుకుతుంది. ఎన్ని సమస్యలు ఉన్నా, గొడవలు ఉన్నా, తగాదాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. ఈరోజు మాత్రమే కష్టం, రేపు అనేది సంతోషం, ఆనందం, అద్భుతం. ఈ మాటలు నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఈ విషయం నువ్వు గుర్తుంచుకుంటే నీ కళ్ళంటా కన్నీటి బొట్టు రాదు తల్లి. రేపటి రోజున నీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది అని నమ్మకంతోటి ముందుకు సాగిపో తల్లి. అప్పుడే నీ జీవితం కొత్త కొత్త రంగులమయంగా మారబోతుంది. నీకు సంతోషాన్ని రుచి చూపిస్తుంది. అర్థమైంది కదా తల్లి? ఈ రోజును చూసి నువ్వు అస్సలు బాధపడవద్దు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, ఈ రోజును చూసి నువ్వు బాధపడవద్దు. రేపటి నుంచి సంతోషంగా ఉంటాను అని అనుకుని ముందుకు సాగు తల్లి. రాబోయే రేపటి కోసం ఎదురు చూడమ్మా. రాబోయే అదృష్టాన్ని చూసి ఆనందపడు తల్లి. ఎంతో బాధపడే నీకు సంతోషాన్ని, ఆనందాన్ని రుచి చూపించాలి అని నీ బాబా తండ్రి కోరుకుంటున్నాడు తల్లి. ఇక నుంచి నువ్వు నీ కన్నీరు తుడుచుకుని హాయిగా మనశ్శాంతిగా ఉండు తల్లి. రేపటి రోజున నీకు ఆనందకరంగా, ఆశ్చర్యకరంగా, అద్భుతకరంగా ఉండబోతుంది తల్లి అని అయితే మన బాబా గారు తామర పువ్వు తాకిన వారి గురించి అయితే ఒక మంచి సందేశం అందించారండి. మన బాబా గారు ఏం చెప్పినా మనకి ధైర్యం చెప్పటం కోసం, బాధపడకండి మీకు నేను ఉన్నాను అని చెప్తున్నారండి. మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాబా మాటల మీద నమ్మకంతో అందరూ సంతోషంగా ఉండండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.